పంట పెట్టుబడి అంటే పంట పెట్టుబడి
అట్లా లాస్ట్ ఫైనల్ ఒక 2 గంటల వరకు.
అర్థమైందా? ఇంకా గంట 2 గంటల తర్వాత ఎవరైనా వస్తే కూడా తీసుకొని వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకొని రిపోర్ట్ చేసి ఫైనల్ చేసి పంపించండి. ఎవరు పంపాలి సార్? తర్వాత ఇప్పుడు ఇంతకుముందు కూడా ఒక మాట వచ్చింది. మాట ఇది ఉద్యోగస్తులకు, ఉద్యోగస్తులు అంటే ఫోర్త్ క్లాస్ B4 అందరికి ఇవ్వాల్సిందే. ఫోర్త్ క్లాస్ అంటే ఇప్పుడు అటెండర్లు, చిన్న స్వీపర్లు అంతా ప్రభుత్వ ఉద్యోగులే. వాళ్ళకి మాత్రం తప్పకుండా ఇవ్వాల్సిందే. వాళ్ళు పాపం వ్యవసాయం చేసుకుంటారు, 2 ఎకరాలు చేసుకుంటారు, ఈ పని చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా తప్పకుండా ఇవ్వాలి. మన అందరి అభిప్రాయం కూడా చాలా వరకు 10 ఎకరాలు అనేది వచ్చింది అందరికీ, చాలా వరకు 10 ఎకరాల ఆలోచన వచ్చింది. సరే, అందులో కొంతమంది 15 ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వాలంటున్నారు. సరే, ప్రభుత్వం ఏం నిర్ణయం చేస్తుందో ఆ అభిప్రాయం కూడా రాయండి. 15 ఎకరాల అభిప్రాయం రాయండి, 10 ఎకరాల అభిప్రాయం రాయండి. అభిప్రాయం అనేది ఒక్కరికి రాదు కాదు. తర్వాత ఈ రకంగా మనము ప్రభుత్వ ఉద్యోగులకైతే ఫోర్త్ క్లాస్ బిలో అంటే సపోజ్ మన దగ్గర మా ఎంప్లాయీస్ ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ 10,000 వచ్చే కూడా ఉన్నారు, 5,000 వచ్చే ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. కాబట్టి ఆ గవర్నమెంట్ నిర్ణయం చేయాలి, తక్కువ ఆదాయం ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఇందులో కల్పించాలి. మరి ఈ రోజున ఇంకొకటి, ఇది చాలా తొందరగానే, ఎందుకంటే వ్యవసాయం స్టార్ట్ అయిపోయింది, నాట్లు వేస్తూ ఉన్నారు. ఇది ఒక మన అందరి అభిప్రాయము, చాలా తొందరగా రిలీజ్ చేయాలి. తొందరగా ఇది 10 రోజుల్లో ఇది రిలీజ్ చేసేటువంటి అయితే రైతులకు లాభపడుతుంది. ఇంకెప్పుడు మనం అన్నీ అయిపోయినాక రిలీజ్ చేస్తే కష్టం ఉంది. కాబట్టి నా అభిప్రాయం అయితే రిలీజ్ కూడా తొందరగా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఇంకోటి అన్న, ఇప్పుడు
వారు కూడా మరి ఏమన్నా సలహా ఇస్తే, అంటే వాళ్ళైతే అభిప్రాయం చెప్పరు, అభిప్రాయం చెప్పేది ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఎట్లా అభిప్రాయం చెప్తారు. ఏమన్నా మాట్లాడి సలహా ఇచ్చేది ఉంటే ఇవ్వాలని కోరుతాం.
ఇంతకుముందు రైతు బంధు అని ఎకరాకు 5,000 రూపాయలు సీజన్కు పంట కాలానికి వేసేవాళ్ళు, సంవత్సరానికి 10,000. అది కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 15,000 రూపాయలకు పెంచి రైతు భరోసా అనే కార్యక్రమం నుంచి రూపకల్పన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ మీ అభిప్రాయాలు ఇప్పుడు ఇక్కడ సమావేశానికి రానటువంటి ఎవరైనా రైతులు వస్తే కూడా తర్వాత వస్తే కూడా యాడ్ చేసుకొని వాళ్ళ అభిప్రాయం ఏముంది అంతా రాసుకున్న తర్వాత ఒక 50-60 మంది రైతుల అభిప్రాయాలు క్రోడీకరించి ఒక 5 మంది రైతులు ఈ అభిప్రాయాన్ని వెలిబుచ్చడం జరిగింది. ఇంకొక 10 మంది రైతులు ఈ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. తర్వాత మిగతా రైతులు ఈ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. అందరూ కలిసి ఇంకో ఈ ఒక కామన్ అభిప్రాయాన్ని వెలిబుచ్చడం జరిగింది. ఇప్పుడు చెప్పినట్టు సకాలంలో ఇవ్వాలని చెప్తున్నారు కాబట్టి అట్లా ఆ అభిప్రాయ వారీగా ఒక రైతుల సంఖ్య వేసుకొని అది మీరు ఇప్పుడు డైరెక్టర్లు అందరూ ఏకగ్రీవంగా తీర్మానిస్తే అందరూ సంతకాలు చేసిన తర్వాత ఈ కార్యక్రమం ముగించబడుతుంది. కాబట్టి ఈ సమావేశానికి వచ్చి హాజరైనందుకు, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే రైతు అంటే ఇప్పుడు మనకు పంట రుణమాఫీ కూడా తొందరలోనే గైడ్ లైన్స్ వస్తూ ఉన్నాయి. దాని మీద కూడా మనకు అంటే టోటల్ డేటా అనేది బ్యాంకు సర్వర్ల నుంచి ఆల్రెడీ తీసేసుకోవడం జరిగింది. దాని విధి విధానాలు ఖరారు చేసి మనకు తొందరలోనే గైడ్ లైన్స్ వస్తాయి. దానివల్ల మనకు కూడా అందరు రైతులందరికీ లబ్ధి చేకూరుతుంది. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు మీ అందరికీ మరొకసారి చేసుకొని మిగతా అంటే ఇప్పుడు మనకు ఆగస్టు 14వ తేదీ నుంచి మళ్ళీ రైతు బీమా అనేది కొత్తగా వస్తుంది. అంటే కొత్త సంవత్సరం మళ్ళీ పాలసీ మారుతుంది. కాబట్టి ఎవరైనా పాస్బుక్లు తీసుకొని వేరే పోయి అలా చేసుకుంటే ఒక గుంట భూమి ఉంటే కూడా 18 నుంచి 59 సంవత్సరాల వరకు మీ పట్టాదారు passbook, Aadhaar card, bank passbook, తర్వాత నామినీ ఎవరిని అంటే తదనంతరం నాకేమన్నా జరిగితే నాకు వచ్చే బీమా ఎల్ఐసి నుంచి వచ్చే బీమాను ఫలానా వ్యక్తికి ఇవ్వగలరు అనేది నామినేషన్ చేస్తారు. కాబట్టి అటువంటి నెక్స్ట్ మళ్ళీ ప్రాసెస్ చేసి ఏమైనా తప్పులు జరిగితే కూడా ఇప్పుడు ఈసారి కరెక్ట్ చేసుకొని పకడ్బందీగా మనం రైతు బీమాను కూడా అమలు చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇంత చక్కటి అవకాశాన్ని, ఇంత చక్కటి సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి పాలక వర్గాన్ని, తర్వాత చైర్మన్ గారికి మరియు సిఇఓ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో అంటే నాకు వేరే ఇంకా కార్యక్రమాలు నిజాంపేట స్పెషల్ ఆఫీసర్గా ఇవ్వడం జరిగింది. అంటే ఎంపీపీల పదవీ కాలం కూడా ఈ రోజుతో అయిపోతుంది. తర్వాత నాకు ఈ స్పెషల్ ఆఫీసర్ నిజాంపేట ఇవ్వడం జరిగింది. అక్కడ పోయి ఛార్జ్ తీసుకొని మళ్ళీ కలెక్టర్ గారికి నివేదిక సమర్పించవలసింది. కాబట్టి దయచేసి నాకు అనుమతి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ఇస్తుంది కాబట్టి ఆయనకు పెట్టుబడి అవసరం కాబట్టి. అయితే కొంతమందికి ఏమంటే రేషన్ కార్డులు కూడా లేని వాళ్ళు కొంతమంది రైతులు ఉన్నారు. మా దగ్గర ఎగ్జాంపుల్ చెప్తున్న ఒక ఎకరనే ఉంది, ఆయనకు మిస్ అయ్యి రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు ప్రామాణికం పెట్టకుండా అందరు రైతులకు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
సరే, నీ అభిప్రాయం కరెక్ట్.
కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా ఈరోజు 5 ఎకరాల వరకు సాగు చేస్తేనే ఇవ్వాలి. సాగు చేయని భూమికి 10 ఎకరాలకు ఎట్లిస్తారు? 5 ఎకరాల వరకు సాగు చేసిన వాళ్ళకే ఇవ్వాలని నా యొక్క అభిప్రాయం.
నీ అభిప్రాయం చెప్పు. బస్, నీ అభిప్రాయం అది అంతే.
వాళ్ళు పడతారు భూములకు ఇస్తారు. 10 ఎకరాలు 20 ఎకరాలు అంటే సాగు చేసేవాడికి ఎంత సాగు చేస్తే అంత ఇవ్వాలి.
ఇక మనం డిస్కషన్ అది నీ అభిప్రాయం.
ఆ నీళ్ళు లేవంటే ఇప్పుడు మనం నీళ్ళు లేక బీడు పెట్టుకొని కౌలుకి ఏంది నయం. ఇప్పుడు కౌలుకి ఇస్తే కౌలు రైతులకి అంటున్నారు. దాని గురించి నా అభిప్రాయం ఏంటంటే కౌలుకు కూడా ఇయ్యరు ఇక. అట్లా అటువంటి వాళ్ళకు ఇస్తారని చెప్పి నా అభిప్రాయం.
5 ఎకరాల వరకు.
చేస్తే అంత ఇవ్వాలి. ఏదో కొద్దిగా కొన్ని కూడా బీడులు ఉంటాయి, దానికి కూడా ఇవ్వాలి. ఏది ఇవ్వకుండా లిమిటేషన్ అనేది ఎందుకు పెడుతున్నారు ఈ గవర్నమెంట్? ఇదివరకు గవర్నమెంట్ ఎంత ఉన్నాయి, సాగు చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇవ్వాలని నా యొక్క అభిప్రాయం.